పత్రి సార్ స్టేజ్ పై నుంచి ఇలా నన్ను చూడంగానే స్టేజ్ పై నుంచి స్పీడ్కి పరిగెత్తొచ్చి ఇలా వేలు చూపించి రేపు మీ ఊరు వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ మా ఊరు తెలియదు. అంతకుముందు పత్రి సార్ మాకు ఓన్లీ 2 టైమ్స్ మాత్రమే పరిచయం. అది కర్ణాటకలో, మా బిజినెస్ కర్ణాటకలో ఉన్నది, అక్కడ మాత్రమే సార్ పరిచయం. అక్కడ మా వ్యాపారంతో పాటు ఆ ధ్యాన ప్రచారం చేసుకుంటూ క్లాస్ చేసేవాళ్ళం. కానీ తిరుపతిలో వచ్చి సారు అలా వేలు చూపించి వెళ్ళడం, ఇమ్మీడియట్లీ ఆ రోజు ఉదయాన్నే సార్ ఇక్కడికి రావడం, మా ఇంటి పైన ఉన్న 10x10 పిరమిడ్ని జస్ట్ 80% రెడీ అయ్యింది పిరమిడ్ని అప్పటికప్పుడు ప్రారంభం చేసి పత్రి సార్ని, సార్ నేను వ్యవసాయం కోసం పొలం దగ్గర ఒక పిరమిడ్ వేస్తున్నానంటే నేను అందుకోసమే వచ్చాను అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం, ఆ తర్వాత సారు ఈ క్షేత్రం ఒక మహాక్షేత్రం అవుతుందని చెప్పడం, అంటే మా ప్రమేయం లేకుండా తనకుతానుగా ఎంచుకున్న ప్రదేశం పిరమిడ్ జేతవనం పత్రి సార్.